Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో ఈరోజు మనం వచ్చేసి మన ప్రస్తుతానికి స్మాల్ Commercial Vehicle సెగ్మెంట్లో హైయెస్ట్ సేల్స్ ఉన్న వెహికల్ని మనం రివ్యూ చేయడానికి అండ్ కస్టమర్ యొక్క ఒపీనియన్ తెలుసుకోవడానికి అయితే మనం Intra V50 new customer దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. సో ఈ Intra V50 vehicle అనేది మనకు మార్కెట్లో ఎంత ఆదాయం సంపాదించి పెడుతుంది అండ్ దీనివల్ల మనకు దీని మెయింటెనెన్స్ ఎలా ఉంది, ఈ వెహికల్ మొత్తం కాస్ట్ ఎట్లా ఉంది, దీని మైలేజ్, సో అన్ని విషయాలు కస్టమర్ని అయితే అడిగి తెలుసుకుందాం. సో ఈ వెహికల్ వచ్చేసి మనకు 2024 జనవరిలో మ్యానుఫ్యాక్చర్ అయిన వెహికల్ అన్నమాట. సో ఈ వెహికల్ మనకు అరౌండ్ 4 మంత్స్ అయితే అవుతుంది వెహికల్ రిలీజ్ అయ్యి. సో ఈ వెహికల్ మన ఓనర్ వాళ్ళు తీసుకొని ఒక 1 మంత్ అయితే అవుతుంది. మార్కెట్లో ఎన్ని వెహికల్స్ ఉండగా టాటా 50కే ఎందుకు వెళ్ళారు ఏంటి అనేది మొత్తం Customer Review అయితే తెలుసుకున్నారు. గారు ఈ పేరు వచ్చేసి అనిల్ గారు. ఈ అనిల్ గారు వచ్చేసి మన మహబూబాద్ డిస్టిక్ కిందకి అయితే వస్తుంది అనమాట, తొర్రూరు దగ్గర వెలికట్టే అనే గ్రామం. సో హాయ్ బ్రదర్, నా పేరు హరీష్. సో అన్న, మిమ్మల్ని కలవడం అయితే నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీ ఎక్స్పీరియన్స్ మొత్తం ఇప్పటివరకు ఈ బండి మీద మీకు ఉన్న కస్టమర్స్కి అయితే ఒకసారి చెప్పండి. అండ్ అంతేకాకుండా మీరు ఈ వెహికల్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ అండ్ అంటే అన్ని ప్రశ్నలు ఒకసారి అడిగితే మర్చిపోతారు, ఒక్కొక్క ప్రశ్న అయితే అడుగుతా.
ఓకే.
సో ఫస్ట్ అయితే మీరు ఈ వెహికల్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటిదన్న?
ఫస్ట్ ఒక చిన్న వెహికల్ ఉండే, అది తీసేసి ఈ పెద్ద వెహికల్ కోసం అంత కొంచెం ఈవెంట్స్ సామాన్ అవి ఉంటాయి కానీ చాలా బాగుంది బండి.
అంటే ఇప్పుడు మీకు ఫస్ట్ ఉన్న వెహికల్ సేమ్ కంపెనీయా వేరే కంపెనీ ఉండేదన్న?
మన నాకు ఫస్ట్ నుంచి టాటానే ఉన్నదన్న, టాటా ఏసీ ఉంది.
ఫస్ట్ ఉంటాడు టాటా ఏస్.
టాటా ఏసీ కొంచెం అది పాతది అయిపోయింది చాలా ఇయర్స్ తర్వాత కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి అది తీసేసిన తర్వాత ఇది దీనికి వచ్చాను అన్న.
అండ్ డెక్ లెంత్ కూడా కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి. ఓకే.
షోరూంలో డిస్ప్లేలో పెడితే చూసాను ఒకసారి, చూసి నచ్చాను, తీసుకున్నాను బండి. మైలేజ్ పరంగానైనా స్టీరింగు ఈ గేర్ రాడ్ ఇక్కడ ఇచ్చిండన్న.
ఓకే.
బాగానే ఉన్నది. కొంచెం కంఫర్ట్ ఉందన్న, బండి కూడా నడపడానికి ఈజీగా ఉన్నది.
సో మెయిన్ రీజన్ నడపడానికి. అండ్ మీకు మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది?
ఈజీగా ఉన్నదన్న. మైలేజ్ కూడా చాలా బాగుందన్న.
మైలేజ్ బాగుంది.
పెద్ద బండి అదే వేరే బండి అయితే కొంచెం ఎక్కువ తక్కువ ఇస్తుందంట మైలేజ్. దీనికైతే 18, హైవే ఇట్లా ఎక్కినాం అనుకో 18 కిలోమీటర్స్ అట్లా ఇస్తుంది అన్న.
మనకు కంపెనీ వచ్చేసి ఈ బండికి 17 నుండి 22 వరకు అయితే క్లెయిమ్ చేసేది అనమాట మైలేజ్.
క్లైమ్.
మీకు నార్మల్గా ఈ ఊర్లలో నడిపితే ఎంత వస్తుంది, హైవే మీద వెళ్తే ఎంత వస్తుంది?
హైవే మీద వెళ్తే 18 ఎబో అన్న. కొంచెం ఇక ఊర్లలో కొద్దిగా మన మూల మలుపులు అవి ఉంటాయి కదా, కొద్దిగా మనము ఎక్కువ గేరు ఇవన్నీ క్లచ్ బ్రేక్ ఇవన్నీ యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం తక్కువ వస్తుంది, అంతే ఏం లేదు.
క్లచ్ బ్రేక్ యూజ్ చేస్తూ ఉంటాము.
అది రావడం ఏ బండికైనా అట్లనే వస్తుంది కామన్గా. బాగానే ఉంది ప్రస్తుతానికైతే.
హైవే మీద అయితే మైలేజ్ బాగుంది.
మైలేజ్ అయితే సూపర్ వచ్చింది. మొన్న ఒకసారి హైదరాబాద్కి వెళ్ళి వచ్చాను, బాగుంది మైలేజ్ కూడా.
మ్యాక్సిమం ఇప్పుడు హైవే మీద మీకు ఎంత వస్తుంది?
అంతా చెక్ చేయలేను, 18 నుంచి ఎబో.
8.
నేనైతే 18 ఎబోనే అనుకుంటున్నా. 18 అంటే 1 కిలోమీటర్ అటు ఇటు తేడా కావచ్చు ట్రాఫిక్లో బట్టి మనకు తెలిసిపోతుంది అన్న.
అంటే మనం డీజిల్ కొట్టించేదాన్ని కాబట్టి మనకు తెలిసిపోతుంది మైలేజ్ ఎంత వస్తుంది. ఎఫిషియన్సీ మనకు బండి మీద నార్మల్గా వేరే బండ్లు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, మార్కెట్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి మీకు అన్ని బండ్ల మైలేజ్ అయితే తెలిసే ఉంటుంది.
వేరే బండి మార్కెట్లో నడిపిన బండ్లు ఉన్నాయి, ఆ బండ్ల కంటే ఈ బండి కొంచెం బెటర్గా, ఇంకా కొంచెం బెటర్గా ఉన్నది.
1-2 కిలోమీటర్స్
1-2 కిలోమీటర్స్ ఎక్కువ వస్తున్నది, చాలా బాగుంది.
సెల్ఫ్ ఐటమ్సే తీసుకోబోతా అంటున్నారు కదా.
బయటికి పోయేటట్టు కూడా ఉంటుంది. మామూలుగా మిర్చిలోళ్ళు, పత్తిలోళ్ళు ఇవన్నీ వస్తాయి కదా. ఇంకా బాడీ గిట్లా ఇంకా చేయించలేదు. చేయిస్తే వేరే మా బ్రదర్ తీసుకున్నాడు, ఇక్కడ సంగం మండలంలో తీసుకున్నాడు ఒక అతను.
ఓకే ఓకే.
ఆయన చూశాను, ఆయన మినిమం ఒక 4 టన్నుల దాకా వేసాడు అన్న.
4 టన్నులు తోలుతున్నాడు.
4 టన్నులు లోడ్ వేసాడు.
అంటే మనకు కంపెనీ వచ్చేసి టన్నున్నర పాసింగ్ ఇచ్చిండు.
పాసింగ్ టన్నున్నర ఇచ్చారు. కాకపోతే ఇక బాడీ కట్టిన తర్వాత వేసుకోవచ్చు.
వెహికల్ అయితే అంటే ఇబ్బంది అయితే ఏం లేదు, పికప్ కానీ.
వెహికల్ ఇబ్బంది అయితే ఏం లేదు, మంచిగానే ఉన్నది. అది కూడా యూట్యూబ్లో పెట్టిండు ఆయన.
సో అన్న ఇప్పుడు మీరు నార్మల్గా 4 టన్స్ వరకు వేస్తా అని చెప్పేసి అయితే అంటున్నారు. ఇప్పుడు 4 టన్స్ వేసినప్పుడు కూడా మీకు మైలేజ్ అంతే వస్తుందా, ఏమైనా తగ్గడం జరుగుతుందా?
మైలేజ్ ఒక కిలోమీటర్ తగ్గినా లోడ్ ఎక్కువ వస్తుంది. లోడ్కు కొన్ని పైసలు కూడా ఎక్కువ వస్తాయి కదా. 4 టన్నులు అంటే ఎక్కువ హెవీ లోడ్ తీసుకుపోతాము, మంచి అంటే ఎక్కువ తీసుకెళ్తాం కదా.
అంటే మనకు
మైలేజ్ 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ తక్కువైనా కూడా లోడ్ ఎక్కువ పోతుంది.
అంటే 1 or 2 kilometres తగ్గుతుందా, ఇంకా ఎక్కువ డిఫరెన్స్ ఏముందా?
అంతకంటే ఎక్కువ తగ్గదు ఇంకా, అంతే.
1 or 2 kilometres తేడా వస్తుంది.
1 or 2 kilo. మా బ్రదర్ కూడా నడిపి చూసిండు, ఆయనను చూసి నేను వెహికల్ తీసుకున్నా.
ఓకే. ఓహో, ఆయనకు ఆల్రెడీ ఇది ఇంట్రా V50 ఉంది
ఆయనకు వెహికల్ ఉంది, ఇంట్రా V50 ఉంటేనే ఆయన తీసుకొచ్చి దాని బండి నడిపిన తర్వాతనే నేను ఈ బండి తీసుకోవడం జరిగింది.
ఆల్రెడీ, మీరు టెస్ట్ డ్రైవ్ చేశారు.
టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాతనే ఇది తీసుకున్నా.
సో ఓకే, మీకు కూడా ఇట్లా అన్నలు అయితే అందరికీ ఉండరు, అంటే ఇంట్రా V50 vehicle ఉన్న వాళ్ళే ఉండరు కదా.
అవును.
సో మీకు సింపుల్గా చెప్పాలంటే మనకు టాటాలోనే వన్ డే ఓనర్షిప్ ప్రోగ్రామ్ అని చెప్పేసి అయితే ఒకటైతే కొత్తగా లాంచ్ అయితే చేశారు. దాని గురించి కూడా నేను ప్రీవియస్గా ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో వచ్చేసి ఐకార్డ్స్లో పెడతాను.
వన్ డే ఓనర్షిప్ ప్రోగ్రామ్ అంటే ఏంటంటే, ఇప్పుడు మీకు టాటా నుండి ఒక స్మాల్ Commercial Vehicle కొనాలని ఉందనుకోండి. సో మీరు డైరెక్ట్ షోరూమ్కి వెళ్ళేసి, మీ నియర్ బై షోరూమ్కి వెళ్ళేసి మీ లైసెన్స్, మీ నీడెడ్ డాక్యుమెంట్స్ వాళ్ళు అడుగుతారనమాట. వాళ్ళని అడిగితే ఆ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తే మీరు మార్నింగ్ 6 to evening 6 మీకు బండి అయితే మీ చేతికి అయితే ఇస్తారు. దీన్నే వన్ డే ఓనర్షిప్ ప్రోగ్రామ్ అని అయితే అంటారు. సో మనం ఆ రోజు ఒక లోడ్ ఏదైనా సెట్ చేసుకొని ఒక ట్రిప్ కూడా వెళ్ళైతే వచ్చి చూసుకోవచ్చు. వన్ డే ఓనర్షిప్ వల్ల కూడా మీకు ఇట్లా తెలిసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు అన్న వాళ్ళకైతే వాళ్ళ బ్రదర్కు ఆల్రెడీ వెహికల్ ఉంది కాబట్టి దాని పర్ఫార్మెన్స్ చూసి తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఇట్లా అందరికీ అలాంటి బ్రదర్స్ అయితే ఉండరు కదా, ఈ వెహికల్ పర్టికులర్ వెహికల్ ఉన్న వాళ్ళు. సో టాటాలో మనకైతే ఇలాంటి ఆప్షన్ అయితే ఒకటి రీసెంట్గానైతే లాంచ్ చేశారు, వన్ డే ఓనర్షిప్ ప్రోగ్రాము. మీకు వెహికల్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఈ విధంగా ఒక రోజు మొత్తం మీ దగ్గరనే వెహికల్ పెట్టుకొని దాని మీద మీకు కావాల్సినంత లోడ్ కూడా వేసుకొని ఎంత మైలేజ్ ఎంత వస్తుంది ఏంటి అనేది మొత్తం ఇట్లా చూసుకొని మీకు వెహికల్ మొత్తం టెస్ట్ డ్రైవ్ చేసుకొని చూసుకునే అంత సౌకర్యం అయితే Tata Motors అయితే కల్పించడం అయితే జరుగుతుంది. సో ఇంకా కొన్ని క్వశ్చన్స్ అయితే అన్న వాళ్ళు అయితే అడుగుదాం. ఇప్పుడు మనం కొంచెం ఒక పర్సనల్ క్వశ్చన్కి అయితే వెళ్ళిపోదాం.
ఓకే.
ఇప్పుడు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
ఇంతకుముందు టచ్ ఉంది వెహికల్ తోలడం. ఫస్ట్ మాకు ఆటో ఉండేది. ఆటో తర్వాత టాటా ఏస్ ఉండే. ఏసీ తర్వాత ఇది V50 తీసుకోవడం జరిగింది. ఇది మూడో వెహికల్.
ఓకే, మొత్తం మనకు టాటాదే.
బిజినెస్ మాకు అంతా బిజినెస్సే. నేను ఈవెంట్స్ చేసేది. మా తమ్ముడు కూడా బిజినెస్ చేసేది. రీసెంట్గా జాబ్ వచ్చింది, ఆయన వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఇక మేమే మా పేరెంట్స్, నేను చేయగలుగుతున్నాం. బిజినెస్కే వినియోగిస్తాం.
సీట్ కంఫర్టబుల్గా రిక్లైన్ అవుతుందా మీ సీటు?
ఉంది. నడుం
రిక్లైన్ అవుతుంది.
రిక్లైనర్.
అంటే ఇది 2+ అంటే 1+1 కదా.
1+1.
మీరు ఎప్పుడైనా నైట్ టైమ్స్లో ఎటన్నా ఈవెంట్స్కి వెళ్తారా? అప్పుడు మీకు పడుకోవడానికి ఏమన్నా ఇబ్బంది ఉంటుందా?
వెళ్తాం. పడుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక మెంబర్ పడుకోవచ్చు, డ్రైవర్ పడుకోవచ్చు.
ఒకరు
డ్రైవర్కి అయితే కంఫర్ట్. ఇంకా
ఇప్పుడు మీకు ఈ వెహికల్ ఎంత పడ్డదన్న రేటు మీరు తీసుకున్నప్పుడు?
ఈ ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి 8,90,000 ఏమో అన్నారు.
8,90,000 అంటే ఆల్మోస్ట్ 9 lakhs, 10,000 తక్కువ
90,000. 4 lakhs కట్టిన, మిగతాది ఫైనాన్స్ పెట్టేసి.
ఫినాన్స్ పెట్టుకో. మీకు డౌన్ పేమెంట్ 4 lakhs కడితే మీకు ఈఎంఐ ఎంత పడుతుందన్న?
15,000 ఎబో పడుతుంది మంత్లీ.
15,000 మంత్లీ. సో గైస్ చూశారు కదా, ఈ విధంగా అన్న వాళ్ళు అయితే రెగ్యులర్గా ఈ వెహికల్ నుండి అయితే చాలా వరకు లాభాలు అయితే పొందడం అయితే జరుగుతూ ఉంది. అండ్ ఇప్పుడు ఆల్రెడీ ఈవెంట్లోనే ఉందన్నమాట, వెహికల్ వచ్చేసి కిరాయిలోనే ఉంది. మన కోసం అన్న కొంచెం టైం అయితే ఇవ్వడం ద్వారా మనమైతే ఇక్కడికి రావడం అయితే జరిగింది. అండ్ మీ అందరికీ ఒక విషయం ఏంటంటే అన్న కూడా మన సబ్స్క్రైబర్ ఏనంట. నేను ఇక్కడికి వచ్చేంత వరకు కూడా నాకు తెలీదు, నన్ను చూసినాక గుర్తుపట్టి అయితే చెప్పడం అయితే జరిగింది. సో మీలో ఎవరైనా టాటా స్మాల్ Commercial Vehicles తీసుకోవాలనుకుంటే మనకు టెస్ట్ డ్రైవ్ చేసుకోవడానికి అయితే వన్ డే ఓనర్షిప్ ప్రోగ్రామ్ అయితే రెడీగా ఉంది. అండ్ లేదు వెహికలే కావాలి, సో డైరెక్ట్ షోరూమ్కి వెళ్ళిపోతామంటే మీ షోరూమ్కి వెళ్ళిపోతే కూడా మీకు ఏ వెహికల్ కావాలో ఆ వెహికల్ నార్మల్గా వన్ డే ఓనర్షిప్ కాకుండా అప్పటి వరకు టెస్ట్ డ్రైవ్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ వెహికల్ యొక్క ప్రైసింగ్ డీటెయిల్స్ అయితే ఇంట్రా V50 అయితే ఇప్పుడు మీకు అయితే తెలియజేశాను.
అండ్ thank you అన్న, నా కోసం టైం కేటాయించినందుకు.
Okay. Thank you.
So ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. అండ్ కేవలం మన లారీ వీడియోసే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కూడా మీకైతే ఇవ్వడానికైతే నేను ఎల్లప్పుడూ ట్రై చేస్తూ ఉంటాను. అంటే ఓన్లీ లారీయే కాకుండా స్మాల్ Commercial Vehicles మీద కూడా అండ్ బస్సుల మీద కూడా అప్పుడప్పుడు మనం ఫోకస్ అయితే చేద్దాం. Thanks for watching. Love you all. జై హింద్.